హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని మనం వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free PDF notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడతాయి. మీకు కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి మిత్రమా. అదేవిధంగా కొత్తగా చూస్తున్న మిత్రులు ఎవరున్నా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. రైట్ మిత్రమా, ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే unemployed youth protest demand release of 2 lakh jobs notification. So 2 లక్షల ఉద్యోగాలు వేయాలని ధర్నా అయితే చేయడం అయితే జరిగింది. రైట్ మిత్రం, ఇక్కడ నిరుద్యోగుల యొక్క డిమాండ్స్ ఒకసారి చూసుకున్నది నోటిఫై మెగా డిఎస్సి, మెగా డిఎస్సిని విడుదల చేయాలి. 25,000 తోటి మెగా డిఎస్సి వేయాలని నిరుద్యోగులు అయితే డిమాండ్ చేయడం జరిగింది. So release notification for 20,000 police constable vacancies. దాదాపుగా 20,000 పోలీస్ కానిస్టేబుల్ ఖాళీగా ఉన్నాయి. వాటికి నోటిఫికేషన్ విడుదల చేయాలని డిమాండ్ చేయడం జరిగింది. Issue notification for 2,000 group 2 and 5,000 group 3 పోస్టులను నోటిఫికేషన్ విడుదల చేయని. Fill up vacancies in welfare residential educational institution. అదేవిధంగా గురుకులాల్లో కూడా నోటిఫికేషన్ విడుదల చేయాలని డిమాండ్ చేయడం జరిగింది. జీవో 46ని రద్దు చేయాలని వారైతే డిమాండ్ చేయడం అయితే జరిగింది. సో ఇక్కడ నిరుద్యోగులు చేస్తున్న ప్రధానమైన డిమాండ్స్ ఏంటంటే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి యాస్ పర్ జాబ్ క్యాలెండర్ ప్రకారము 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాలి. దాంట్లో మెగా డిఎస్సికి సంబంధించి 25,000 టీచర్ పోస్టులతోటి మెగా డిఎస్సి వేయాలి. 20,000 ఖాళీ 20,000 పోలీస్ కానిస్టేబుల్ పోస్టులకు నోటిఫికేషన్ విడుదల చేయాలి. అదేవిధంగా గ్రూప్ 1, గ్రూప్ 3, గ్రూప్ 2, అదేవిధంగా మిగిలిన నోటిఫికేషన్ సంబంధించిన అన్ని నోటిఫికేషన్స్ రిలీజ్ చేయాలి అని వారైతే ధర్నా చౌక్లో మహా భారీ ఎత్తున ధర్నా అయితే చేయడం అయితే జరిగింది. సో ప్రభుత్వం దీని మీద అయితే ఇంకా స్పందించలేదు. సో మిగతా వారు వారు కొన్ని ప్రభుత్వానికి సంబంధించిన కొందరు స్పందించి చేస్తాము అది ఇది అన్నారు. సో మొత్తానికైతే ఇలాంటివి చేస్తూ ఉంటేనే ప్రభుత్వంలో చలనం వచ్చి సో నోటిఫికేషన్స్ రిలీజ్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి సో భారీ ఎత్తున సక్సెస్ అయితే కావడం అయితే జరిగింది నిరుద్యోగులకు జేఏసీ పెట్టినటువంటి ధర్నా కార్యక్రమం. 2 లక్షల ఉద్యోగాల హామీని నిలబెట్టుకోవాలని తెలంగాణ రాష్ట్ర బీఈడ్ అభ్యర్థుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు కోటగిరి కిరణ్ గారు అయితే డిమాండ్ చేయడం జరిగింది. నిరుద్యోగులకు సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్న హామీని అధికారం వచ్చినప్పుడు కూడా ఇవ్వకపోవడం నిరుద్యోగులకు విస్మరించినట్లని తెలంగాణ రాష్ట్ర బీఈడీ అభ్యర్థుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు కోటగిరి కిరణ్ అన్నారు. మండలంలో ఆయన శుక్రవారం మాట్లాడుతూ ఎన్నికల హామీల మేరకు రాహుల్ గాంధీ అశోక్ నగర్లో నిరుద్యోగుల సంవత్సరానికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అని హామీ ఇచ్చారని, ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చినటువంటి నిరుద్యోగులకు ఉద్యమకారులను విస్మరించడం ఎంతవరకు సబబు అన్నారు. సో దాదాపుగా జూలై 10 నుంచి జూలై 14 మహాపాదయాత్ర పేరుతో బీఈడీ అభ్యర్థులు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం యాదగిరి గుట్ట నుంచి హైదరాబాద్ ఎస్సీఈఆర్టీ వరకు కొనసాగుతుందని ముందస్తుగానే తెలియజేస్తున్నామన్నారు. కార్యక్రమంలో తెలంగాణ బీఈడీ అభ్యర్థుల సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ సలవాది పాండు, మారబోయిన గుంషావాలి, కాటముల రాజు, భాస్కర్, బీఈడీ అభ్యర్థులు, నిరుద్యోగులు అయితే పాల్గొనడం అయితే జరిగింది మిత్రమా. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే 2 లక్షల కొలువులు భర్తీ చేయాలి, తెలంగాణ నిరుద్యోగ జేఏసీ.
రాష్ట్ర ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ ప్రకటించి 2 లక్షల కొలువులను భర్తీ చేయాలని తెలంగాణ నిరుద్యోగ జేఏసీ డిమాండ్ చేసింది. శుక్రవారం నీల వెంకటేష్ అధ్యక్షతన ఇందిరా పార్క్ ధర్నా చౌక్లో విద్యార్థి నిరుద్యోగ మహాగర్జన నిర్వహించారు. ఏడాదికి 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాలి, మెగా డిఎస్సీ, పోలీస్ నోటిఫికేషన్, గ్రూప్ నియామకాలు, వివిధ శాఖల ఉద్యోగాల భర్తీ ఎప్పుడని ప్రశ్నించారు. ధర్నాకు ఎంపీ ఆర్ కృష్ణ మద్దతు తెలిపారు. డిఎస్సీ నోటిఫికేషన్ జారీ చేసేందుకు ప్రభుత్వానికి వచ్చిన ఇబ్బంది ఏంటని ప్రశ్నించారు. 18 నెలల పాలనలో 60,000 ఉద్యోగాలు కూడా భర్తీ చేయాలని విమర్శించారు. సో ఇది ధర్నా కార్యక్రమం జరిగినటువంటి అప్డేట్స్ మిత్రమా. ఇంకా నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రభుత్వంపైకి నిరుద్యోగులు రెచ్చగొడుతున్నారని కేటీఆర్పై కాంగ్రెస్ నేత దయాకర్ అని ఫైర్ అని. సో మొత్తానికి ఇక్కడ అతను చేసినటువంటి ఒక కామెంట్ని చూసే ప్రయత్నం చేద్దాం. మిగిలిన 60,000 ఉద్యోగాలు భర్తీ చేసిన విషయాన్ని నిరుద్యోగులు మర్చిపోవద్దు. మిగిలిన ఉద్యోగ ఖాళీలన్నీ భర్తీ చేసేందుకు రేవంత్ సర్కార్ చిత్తశుద్ధితో పనిచేస్తుందని, జాబ్ క్యాలెండర్ ఆధారంగా ఉద్యోగాల భర్తీ కొనసాగుతుందని దయాకర్. జాబ్ క్యాలెండర్ అసలు కొనసాగుతున్న లేదు, జాబ్ క్యాలెండర్ ఇంప్లిమెంట్ జరగట్లేదు. జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి అది పక్కన పడేశారు. సో ఇప్పటివరకు ఒక్క నోటిఫికేషన్ జాబ్ క్యాలెండర్ ప్రకారం రాలేదు, ఒక టెట్ తప్ప. నిరుద్యోగుల ఆకాంక్షలకు అనుగుణ ఉద్యోగాల భర్తీ ప్రభుత్వం ప్రాధాన్యం ఇస్తుందని చెప్తున్నారు. సో ఇతనికి ఏదో మాట్లాడుతున్నాడు, సో అది కరెక్ట్ కాదు. సో నేను ఎక్కడ జాబ్ క్యాలెండర్ అనేది ఆల్రెడీ ఇంప్లిమెంట్ అనేది కావడం లేదు. కస్తూర్బా గాంధీ డిగ్రీ అని చెప్పడం జరిగింది. దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్ అడిగారు చాలామంది. ఇది కస్తూర్బాలో డిగ్రీ అండ్ పీజీ స్టూడెంట్స్కి బోధించడానికి టీచర్స్ కావాలి. సో అక్కడ చూసుకున్నట్లయితే మీకు ఫోన్ నెంబర్స్ ఇచ్చారు. 04027802416, 27707455. ల్యాండ్ లైన్లకు మీరు ఫోన్ చేసి మీ యొక్క డౌట్ని క్లారిఫై చేసుకోవచ్చు ఒకటి మిత్రమా. రెండవది ఇక్కడ ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ అభ్యర్థి అయినా మీకు క్వాలిఫికేషన్ ఉన్నట్లయితే తప్పకుండా ఈ నోటిఫికేషన్స్కి అప్లై చేయవచ్చు. శాలరీ అనేది పీజీటీ మీరు మండలంలో పనిచేస్తున్నట్టు KGBVలో శాలరీ కంటే డబల్ ఉంటుంది మిత్రం. ఎందుకంటే మీరు డిగ్రీ స్టూడెంట్స్ అండ్ పీజీ స్టూడెంట్స్కి బోధించేది కాబట్టి అక్కడ శాలరీస్ అనేటివి వీటితో పోల్చుకున్నప్పుడు సో డబల్ ఉండే అవకాశం అనేది ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకుని సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక పీజీసీఆర్టీకి 29,000, కాంట్రాక్ట్ బేసిక్స్లో ఉన్న టీచర్స్కి 29,000 ఇస్తారు. సో 29,000 అంటే దాదాపుగా మీకు 45,000 దాకా డిగ్రీలో బోధించే అభ్యర్థులకు వస్తుంది మిత్రమా. సో ఈ విధంగా దీని యొక్క శాలరీస్ ఉంటాయి, దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. ఒక KGBVలో ఒక సిఆర్టీకి 18,000, 21,000 శాలరీ ఉంటుంది. అక్కడ మీరు బోధించేది డిగ్రీ అండ్ పీజీ కాలేజ్లో కాబట్టి శాలరీస్ అనేటివి హెవీగా ఉంటాయి మిత్రమా. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా ఈ నంబర్స్ ఇచ్చారు, ఈ నంబర్స్కి కాల్ చేసి మీ యొక్క డౌట్ని మీరు క్లారిఫై చేసుకోండి మిత్రమా. అదేవిధంగా ఆ నంబర్స్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకొని ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్. సో ఇక్కడ యూజీ అంటే డిగ్రీలో బోధించడానికి ఖాళీగా ఉన్న సబ్జెక్టులు ఏంటంటే chemistry, botany, computer science, bioscience, sorry biotechnology, BBA, physics, Telugu, Hindi, Sanskrit, French, political science, critical nutrition, అదేవిధంగా economics, public administration, English, commerce, అదేవిధంగా ప్లేస్మెంట్ ఆఫీసర్, అసిస్టెంట్ లైబ్రేరియన్. ఇవి ఖాళీగా ఉన్నాయి డిగ్రీ కాలేజ్ డిగ్రీలో బోధించడానికి.
సో ఇక్కడ మీకు కావాల్సినటువంటి మినిమం క్వాలిఫికేషన్ ఏంటి అడుగుతారంటే, సంబంధిత సబ్జెక్ట్లో పీజీతో పాటు నెట్, సెట్ క్వాలిఫై, నెట్ లేదా సెట్ ఏదన్నా ఒకటి, నేషనల్ ఎలిజిబుల్ టెస్ట్ ఉన్నా లేదా స్టేట్ ఎలిజిబుల్ టెస్ట్ క్వాలిఫై ఉందా లేదా అనేది చూస్తారు. వాళ్ళకి ఫస్ట్ ప్రయారిటీ అనేది ఉంటుంది. స్టేట్ ఎలిజిబుల్ టెస్ట్ క్వాలిఫై అయిన వారికి, అదేవిధంగా నేషనల్ ఎలిజిబుల్ టెస్ట్ క్వాలిఫై అయిన వారికి ఫస్ట్ ప్రయారిటీ అనేది ఉంటుంది. దాన్ని గమనించండి. ఇక పీజీలో బోధించడానికి MSc Data Science, MSc Computer Science, MSc Applied Statistics, MA English and Librarian. So ఈ సబ్జెక్టులు అక్కడ బోధించడానికి వేకెన్సీస్ ఉన్నాయి. సో దీనికి సంబంధించిన క్వాలిఫికేషన్ ఆల్మోస్ట్ ఇదే విధంగా ఉంటాయి. సో దాని సంబంధిత సబ్జెక్ట్లో ఆ సబ్జెక్ట్ చేసి అనేది ఉండాలి. ఇక ఎంబీఏకి సంబంధించి చూసుకున్నట్లయితే అసోసియేట్ ప్రొఫెసర్ అండ్ అసిస్టెంట్ ప్రొఫెసర్కి సంబంధించిన వేకెన్సీస్ అయితే ఉన్నాయి. ఇక నాన్ టెక్నికల్ టీచింగ్కి సంబంధించి హాస్టల్ వార్డెన్ పోస్ట్ ఖాళీగా ఉంది. ఫిమేల్, అన్ని ఫిమేల్ పోస్టులు ఇవి, డే అండ్ నైట్. సో మీకు ఈ యొక్క ఎలిజిబుల్ ఏ విధంగా ఉంటుంది? Eligible as per AICTE and Osmania University norms ప్రకారం దీని యొక్క ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది. అదే ఆ సంబంధిత సబ్జెక్ట్లోని నెట్ లేదా సెట్ క్వాలిఫై ఉండాలి. సో మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఆ యొక్క నంబర్స్కి కాల్ చేయండి. సో అప్లై డేట్ అయితే మీకు 30 June 2025 5 PM వరకు ఉంది. మీరు ఈ యొక్క kasturibaprincipal@gmailకి మీరు మెయిల్ చేయవచ్చు అప్లై చేయడానికి. లేదా మీరు ఆ కాలేజ్కి వెళ్ళి, అక్కడ కస్తూరిబా ఉమెన్స్ గాంధీ కాలేజ్కి వెళ్ళి కూడా అక్కడ మీ యొక్క సర్టిఫికేట్స్ని సబ్మిట్ చేయవచ్చు. So apply with certificates to kasturibaprincipal@gmail.com. So ఈ యొక్క దానికి మెయిల్ కూడా చేసుకోవచ్చును, లేదా కాలేజ్ ఆఫీస్ పోయి కూడా ఇచ్చుకోవచ్చును మీరు. సో మీకు ఏమైనా ఇంకా డౌట్స్ ఉంటే మీరు తెలంగాణ రాష్ట్రంలో ఏ ఉమెన్ అభ్యర్థి అయినా దీనికి అప్లై చేసుకోవచ్చును. సో ఈ యొక్క ఫోన్ నంబర్స్కి ఒకసారి కాల్ చేసి మీ యొక్క డౌట్స్ని క్లారిఫై చేయండి. వారు మీకు క్లియర్గా చెప్తారు మిత్రమా. 7 ఏళ్ల తర్వాత మోడల్ స్కూల్లో క్యాడర్ మార్పు అయితే జరుగుతుంది. దాదాపుగా చాలామందికి ప్రమోషన్స్ రాబోతున్నాయి. ఇక్కడ ముఖ్యంగా 66 టీజీటీ, 66 మంది ప్రిన్సిపాల్, దాదాపు 300 మంది టీజీటీలు, పీజీటీలు పదోన్నతులు పొందనున్నారు. ఇప్పటివరకు మొత్తం మోడల్ స్కూల్లో రెండు జోన్లుగా కేటాయించి, తాజాగా ఉత్తర్వుల ప్రకారం రెండు జోన్లు, మల్టీ జోన్లు విభజించారు. ఇంతకాలం రాష్ట్ర క్యాడర్గా ఉన్న ప్రిన్సిపల్ మల్టీ జోనల్ క్యాడర్గా, జోనల్ క్యాడర్గా ఉన్న పీజీటీలు మల్టీ జోన్ క్యాడర్గా, జోనల్ క్యాడర్ కింద ఉన్న టీజీటీలను నూతన ఏడు జోన్లకు కేటాయిస్తారు. రైట్, ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రమోషన్స్ వచ్చేసరికి జరిగిన తర్వాత దాదాపు 1072 ఖాళీలు అయితే ఇప్పుడు ఆల్రెడీ మోడల్ స్కూళ్ళలో ఉన్నాయి. ఇవి ఇంకా పెరిగే అవకాశం అయితే ఉంటుంది. సో దాదాపుగా ఈ నోటిఫికేషన్ కూడా డిఎస్సి నోటిఫికేషన్తో పాటే రిలీజ్ చేసే అవకాశం అనేది ఉంటుంది. మోడల్ స్కూల్ నోటిఫికేషన్ గమనించండి. సో మొత్తం నోటిఫికేషన్స్ అయితే వస్తాయి మిత్రమా, దాంట్లో ఎలాంటి సందేహాలు అయితే లేవు. కానీ కొద్దిగా లేట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది. నోటిఫికేషన్ తొందర రిలీజ్ చేయాలని నిరుద్యోగులు అయితే డిమాండ్ చేస్తున్నారు, ఎలక్షన్, స్థానిక ఎన్నికల కంటే ముందే నోటిఫికేషన్స్ రిలీజ్ చేయాలని. సో దాదాపుగా 2025 ఎండింగ్ లేదా 2025-26 year స్టార్టింగ్లో కానీ తప్పకుండా ఈ నోటిఫికేషన్స్ అన్నీ అయితే రిలీజ్ అవుతాయి మిత్రమా. దాంట్లో డిఎస్సి కావచ్చు, పోలీస్ కానిస్టేబుల్ కావచ్చు, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ కావచ్చు, మిగతా అన్ని నోటిఫికేషన్స్ అయితే రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంది. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకుంటే సివిల్స్ అభయహస్తంకు దరఖాస్తులు అయితే కోరుతున్నారు. సో మీరు జూన్ 23 నుంచి ఈ దాంట్లో అప్లై అయితే చేసుకోవచ్చు.